అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచు వారు తమ కృపాధారమును విసర్జింతురు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును. నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడులను చెల్లింపక మానను. చూడండి పంచలైన్, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును. యెహోవా యొద్ద రక్షణ దొరుకుతుంది. ఇతడు ఏమి నేర్చుకోవాలో అది నేర్చుకుంటున్నాడు. నేను దేవుని విడిచిపెట్టి వెళ్ళలేను, ఆయన సర్వానికి ప్రభు. నేను దిగిపోతూ దిగిపోతూ దిగిపోతూ, యాక్చువల్గా యోనా గారు ఆధ్యాత్మికంగా దిగిపోతూ ఉన్నాడు. కాబట్టి ఈ సముద్రము యొక్క అగాధ జలములు, ఈ కూపము, ఈ లోయ పర్వతముల యొక్క పునాదుల్లోనికి దిగినప్పుడు యోనా గారు దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నాడు, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును. ఇప్పుడు అతని యొక్క జీవితానికి, అతడు చెప్పేటువంటి సందేశానికి లంకి కుదిరింది. సో కాబట్టి మనము ఈ ఈ మొదటి రెండు అధ్యాయాల్లో ఉన్నటువంటి పాఠము చాలా చాలా సీరియస్ పాఠము, మనం నేర్చుకోవాలి. అవిధేయత అనేది మనము మన జీవితాల్లో కలిగి ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో నుండి మనం దూరంగా వెళ్ళిపోతున్నప్పుడు, పాపము చేత మన జీవితాలు పట్టబడినప్పుడు దేవుని ప్రజలు తుఫాన్లు వస్తాయి. సముద్రంలో చాలా విచిత్రమైన అనుభవాలు కూడా దేవుడు తీసుకుని వెళ్తాడు. కానీ ఆయన ఆజ్ఞ నెరవేర్చే తుఫాను నావికులు దేవుని తెలుసుకుంటారు, యోనా గారు దేవుని తెలుసుకుంటాడు. సముద్రముపై అధికారి అయినటువంటి దేవుడు, సముద్రానికి సృష్టికర్త అయినటువంటి దేవుడు గాలిని రప్పించగలడు, తుఫాన్ని రేకెత్తించగలడు, లేదంటే వాళ్ళని అతలాకుతలం చేయగలడు. అంత మాత్రమే కాదు, మత్స్యాన్ని నియమించగలడు. ఆ మత్స్యము కడుపులో నుండి నిన్ను రియలైజేషన్కి తీసుకుని రాగలడు. తుఫాను లేకపోతే సముద్రాన్ని దేవుడు దేనికి వాడుకుంటూ ఉన్నాడు యోనా గ్రంథంలో అంటే దేవుని ప్రజలను క్రమశిక్షణలో పెట్టడానికి.